భారతీయ సినీ చరిత్రలో కమర్షియల్ సినిమాకు సరికొత్త నిర్వచనాన్ని చెబుతోంది పుష్ప-2. బాక్స్ ఆఫీస్ వద్ద వసూళ్లు రాబట్టే విషయంలో పుష్పరాజ్ వాయువేగంతో దూసుకుపోతున్నాడు. అల్లు అర్జున్ కథానాయకుడిగా నటించిన ఈ మూవీ ప్రపంచ వ్యాప్తంగా 1508 కోట్లు గ్రాస్ వసూలు చేసినట్లుగా చిత్ర బృందం తెలిపింది. కేజీఎఫ్ 2 1250 కోట్లు, RRR 1387 కోట్లు ఆల్ టైమ్ కలెక్షన్ దాటేసినటువంటి పుష్ప-2. బాహుబలి 2 చూసుకున్నట్లయితే 1810 కోట్లు వసూళ్లు దాటే దిశగా వెళ్తోంది. అత్యధిక కలెక్షన్స్ రాబట్టిన భారతీయ చిత్రాల జాబితాలో అమీర్ ఖాన్ దంగల్ 2024 కోట్లు టాప్ లో ఉంది. అయితే ముంబై సర్క్యూట్ లో చూసుకుంటే 200 కోట్లు సాధించిన తొలి సినిమాగా రికార్డు సృష్టించిన పుష్ప-2 హిందీలో 618.50 కోట్లు నెట్ వసూలు చేసినట్లుగా చిత్ర బృందం ప్రకటించింది. ప్రస్తుతం పుష్ప-2 వసూళ్లు పరంపరం చూస్తూ ఉంటే 2000 కోట్ల వసూళ్లు సాధ్యమేనని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ వారంలోని పలు తెలుగు చిత్రాలు బాక్సాఫీస్ వద్ద సందడి చేయబోతున్నాయి. వాటి ఫలితం పుష్ప-2 వసూళ్లను ప్రభావితం చేస్తుంది. మరోవైపు బాలీవుడ్ లో డిసెంబర్ 25 వరకు పెద్ద చిత్రాలేవీ రావడం లేదు. అంటే మరికొన్ని రోజులు నార్త్ లో పుష్పరాజ్దే హవా. మరోవైపు ఓవర్సీస్ లో కూడా మంచి వసూళ్లే సాధిస్తోంది.